ఈ చిన్నపిల్ల తన తల్లి పాదాలను కడుగుతూ ఉంటుంది. అయితే ఈ చిన్నపిల్లకు తెలియదు తన తల్లి మూడు రోజుల క్రితమే చనిపోయింది అని. అయితే ఈ చిన్నపిల్ల తన తల్లి శవం పక్కన కూర్చుని కథలు చదివి తల్లికి వినిపించేది. అయితే ఇంట్లో నుండి కుళ్ళిన కంపు రావడంతో ఇరుగు పొరుగు వారంతా అక్కడికి చేరతారు. అలాగే ఈమె భర్తకు కూడా సమాచారం ఇస్తారు. ఈ వ్యక్తి డోరు తెరిచి లోపలికి వచ్చి చూడగా ఇతడికి అంతా అర్థం అవుతుంది. అయితే ఈ చిన్నపిల్ల మీరంతా సైలెంట్గా ఉండండి, నా తల్లి నిద్రపోతుంది, డిస్టర్బ్ చేయకండి అని అంటుంది. ఆ తర్వాత డిన్నర్ తయారు చేసి తన తల్లికి తినిపిస్తుంది. కానీ ఆమె తల్లి నుండి ఎటువంటి స్పందన ఉండదు. ఇది చూసి ఈమె తండ్రి బాధపడుతూ ఉంటాడు. అయితే ఒక నెల క్రితం ఈ అమ్మాయి చెకప్ కోసం హాస్పిటల్కు వెళ్తుంది. అప్పుడు డాక్టర్ నీకు కేన్సర్ ఉందని చెప్తాడు. దీనితో ఈమె బాధపడుతూ హాస్పిటల్ నుండి బయటకు వస్తుంది. తన భర్తకి ఫోను చేసి పికప్ చేసుకోవడానికి రమ్మంటుంది. కానీ ఈమె భర్త నేను వర్క్లో బిజీగా ఉన్నా రావడం కుదరదు అని చెప్తాడు. ఇంతలో ఈమె భర్త అనుకోకుండా తన లవర్ను తీసుకుని ఇదే హాస్పిటల్కు వస్తాడు. అప్పుడు ఈ అమ్మాయి నీ వర్కు బిజీ ఈమెతోనేనా అని అడుగుతుంది. అప్పుడు ఈ వ్యక్తి నీకు విడాకుల కాగితాలు పంపుతాను, సంతకం పెట్టు అని అంటాడు. అప్పుడు ఇతడి లవర్ ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి నీ భర్త నన్నే ప్రేమిస్తున్నాడు, నిన్ను కాదు అని చెప్తుంది. ఈమె మాటలకు ఈ అమ్మాయికి కోపం వస్తుంది. ఇంతలో ఈమె భర్త ఈమెను చెంపపై కొడతాడు. అప్పుడు ఈ అమ్మాయి తన భర్త లవర్ను కొడుతుంది. అలాగే తన భర్తను కూడా కొడుతుంది. మరిన్ని స్టోరీలు రోజు చూడాలి అంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.